ఇది ఒక బ్లౌజు, నాలుగు నాలుగు బ్లౌజులు కట్ చేసిన కదా, దాంట్లో ఇది ఒకటి, ఇది ఒకటి స్టార్ట్ చేస్తున్నా. బ్యాక్ పార్ట్ పైన కుట్టేటప్పుడు అంతా పైకి ఎక్కిపోతుంది అని అంటారు కదా, అంటే ఇట్లా లేసిపోతుంది అని అంటూ ఉంటారు చాలామంది. అలా కాకుండా మనం ఇలా మొత్తం అతికినాక ఇక్కడ ఫ్రిల్స్ పెడతాం కదా, ఈ నుంచి ఇడికి ఫ్రిల్స్ పెట్టినాక మళ్ళీ దీనికి ఒక క్లాత్ జాయిన్ చేస్తాం కదా, అది మధ్యలో కూడా ఫ్రిల్ పెట్టాలి. అది ఇప్పుడు నేను వేసి చూపిస్తాను మీకు. ఇది ఇలా ఫ్రెండ్స్, ఈ నుంచి మనం డాట్స్ పెట్టాం కదా ఇక్కడికి, ఇలా పెట్టాక దీనికి కింద క్లాత్ జాయిన్ చేస్తాం కదా, ఇలా ఇలా క్లాత్ జాయిన్ చేస్తాం కదా. ఇలా చేసేటప్పుడు ఏంటంటే ఇక్కడ మధ్యలో నడుము కాడ మధ్యలో ఒక ఫీట్ పెట్టామనుకో, నడుము అనేది పైకి ఎక్కిపోకుండా మనము ఫినిషింగ్ చేస్తాం కదా, హెమ్మింగ్ చేస్తాం కదా, ఇలా చేసినప్పుడు పైకి అనేది పోకుండా నీట్గా వస్తుంది. ఇక్కడ ఇది అనేది కూడా సెంటర్గా మంచిగా భుజం కాడ మంచిగా చూసుకొని పెట్టేసుకున్నాం అనుకో, బ్లౌజ్ అనేది జారిపోదు, నడుము అనేది ఎక్కిపోదు, బాగుంటుంది. ఇలా ఫినిషింగ్ వస్తుంది. మెడ కూడా రౌండ్గా మంచిగా నీట్గా ఉంటుంది. ఇట్లా ఇట్లా మనం ఏదైనా కట్ చేసే దానిలోనే ఉంటుంది, కటింగ్లోనే ఉంటుంది అంతా. కుట్టేటప్పుడు సెట్ చేస్తామంటే కుదరదు, కట్ చేసేటప్పుడే జాగ్రత్తగా కట్ చేసుకున్నాం అనుకో బ్లౌజ్ నీట్గా వస్తుంది, ఏడ పైకి పోదు, జారిపోదు. ఇది బ్యాక్ పార్ట్. ఇప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ కూడా మీకు డాట్స్ వేసి బ్లౌజ్ ఫినిషింగ్ చూపిస్తా. ఇలా వస్తుంది షేప్ బెల్ట్. ఇలా పైకి ఇలా మంచిగా రౌండ్గా వస్తేనే మనకు షేప్ అనేది మంచిగా వస్తుంది, బ్లౌజ్ అనేది మంచిగా ఫిట్ అవుతుంది, మంచిగా కూర్చుంటుంది అన్నమాట. చూడండి ఎలా ఉందో మంచిగా. షేపులు అనేది తీసుకునేటప్పుడే మంచిగా జాగ్రత్త తీసుకోవాలి. నుంచి ఇడికి ఇట్లా షేప్ బెల్ట్ కూడా ఇట్లా వేసాము.
ఇలా జాయిన్ చేసుకోవాలి. ఇది కూడా ఇది చూడండి ఫ్రెండ్స్, కొంతమందికి ఇక్కడ ఇలాని లోపలికి అని వెళ్ళిపోతూ ఉంటుంది, లేదా ఒక్కొక్కసారి ఇది లోపలికి వెళ్తుంది, ఇది బయటికి వస్తుంది. అలా కాకుండా ఈ షేప్ బెల్ట్ వేసేటప్పుడు దీనికి ఇది కరెక్ట్గా ఉండేలాగా, కొంచెం ఇది బయటకు వచ్చినా పర్లేదు, అట్లా ఉండేలాగా జాయిన్ చేసుకున్నాం అనుకో ఇది కరెక్ట్గా వస్తుంది. ఉక్సులైనా కాజాపట్టి అదే మనము కాజాలు వేసుకునేటి అన్నిటికి దేనికైనా కూడా ఇది జారిపోకుండా బాగుంటుంది. కొంతమంది ఏంటంటే గ్యాప్ వస్తుంది సైడ్కు, ఉక్సులు పెట్టే కాడ, తాళ్ళు పట్టీల కాడ తెగిపోయినట్టు జారిపోయినట్టు ఉన్నది అంటారు కదా. అలా కాకుండా ఇలా పెట్టేసుకున్నాం అనుకో, ఉక్సుల పట్టి కాడ ఇలా పెట్టేసినా కూడా గ్యాప్ అనేది రాదు, నీట్గా ఉంటుంది. మనం తీసుకునేటప్పుడు ఒక్కొక్కసారి ఏం చేయాలంటే ఇక్కడ కూడా మనం అడ్జస్ట్ చేసుకోవాలి. నేను కటింగ్ చేసేటప్పుడు మళ్ళీ వేరే బ్లౌజ్లో చూపిస్తా ఫ్రెండ్స్. ఇదైతే ఇలా ఉంటుంది. ఇది ఫినిషింగ్ అయినాక చూపిస్తా ఫ్రెండ్స్. ఇది ఒకటి ఫ్రంట్ పార్ట్ అయింది. హ్యాండ్స్ ఫ్రెండ్స్, హ్యాండ్స్ కూడా కొంతమందికి ఇవి ఇక్కడ జాయింట్ పడుతూ ఉంటుంది సైడ్కు. అలాంటప్పుడు మనం జాయింట్ ఇట్లా తీసుకుంటాం కదా, ఒకే సైడ్ జాయింట్ పడేలాగా చూసుకోవాలి. రెండు సైడ్ల జాయింట్ కాకుండా ఒకే సైడ్ పడేలాగా చూసుకోవాలి. లేదు ఎక్కువ జాయింట్ కాదు కొంచెమే అనుకున్నాను అనుకో పర్లేదు, ఈడ కొంచెం చిన్నది జాయింట్ చేసుకున్నా పర్లేదు. ఇలా చూపిస్తా ఫ్రెండ్స్. ఇది కూడా అతికి ఫ్రెండ్స్. ఇదిగోండి హ్యాండ్స్ కూడా జాయిన్ చేసిన చూడండి. ఇప్పుడు బ్లౌజ్కు జాయిన్ చేయడము, ఇది నేను చెప్పాను కదా, ఒక సైడ్ నుంచి జాయిన్ చేస్తే ఇలా ఒక సైడే మంచిగా వస్తుంది. ఇటు ఇది ఇలా. ఇప్పుడు బ్లౌజ్కు జాయిన్ చేసి బ్లౌజ్ ఫినిషింగ్ చూపిస్తా మీకు. ఇలా వస్తుంది నీట్గా, రెండు కూడా సేమ్ ఉండేలాగా చూసుకొని నీట్గా వేసుకుంటే నీట్గా వస్తుంది. ఇప్పుడు ఇవి జాయింట్ చేస్తే హ్యాండ్స్ అయిపోయినాయి, ఫ్రంట్ అయిపోయింది, బ్యాక్ అయిపోయింది. ఇప్పుడు జాయింట్ ఉంది చూపిస్తా.